శ్రీమాతృ నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. వృషభ రాశి జాతకులకు ఈ మార్చి 14వ తేదీన హోలీ పౌర్ణమి నుంచి కోట్లు గడించే యోగం రాబోతూ ఉంది. కాకపోతే మీ ఇంట్లో ఈ ఒక్క వస్తువు ఉంటే గనక ఈ హోలీ పౌర్ణమి లోపుగా వెంటనే తీసి బయటపడేయండి, లేకుంటే మీకు కష్టాలు తప్పవు. కాబట్టి అసలు ఆలస్యం చేయకుండా ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. అప్పుడే విషయం పైన మీకు ఒక పూర్తి అవగాహన అనేది వస్తుంది. అయితే ఈ సమయంలో వృషభ రాశి వారి యొక్క జీవితం ఏ విధంగా సాగిపోతుంది, అలాగే వారు కోట్లు గడించే యోగం ఏ విధంగా వస్తుంది, ముఖ్యంగా ఏ వస్తువు కనుక ఇంట్లో ఉంటే దాన్ని తీసి బయట పడవేయాలి, ఈ పూర్తి విషయాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే కృతికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 నక్షత్ర పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు వృషభ రాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. రాశి చక్రంలో ఈ యొక్క వృషభ రాశి రెండవ రాశి. ఇక ఈ యొక్క వృషభ రాశి వారి వ్యక్తిత్వాన్ని చూసినట్లయితే ఎంతో మంచి వ్యక్తిత్వం కలిగిన వారై ఉంటారని చెప్పుకోవచ్చు. వీరు తమ జీవితంలో ఎప్పుడు కూడా ఏదో సాధించాలనే తపన ఈ రాశి వారిలో అధికంగా ఉంటుంది. అలాగే ఈ యొక్క వృషభ రాశి వారు ఎప్పుడు కూడా ఇతరులకు మేలు చేయాలనే దృఢ సంకల్పాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారికి కార్యదీక్ష, కార్యదక్షత ఎక్కువగా ఉంటుంది. ఇతరుల యొక్క ఎదుగుదలను చూసి ఓర్వలేని గుణం ఈ వృషభ రాశిలో మచ్చుకైనా కనిపించదు. అలాగే ఇతరులకు వారి యొక్క అభివృద్ధిలో ఎప్పుడు కూడా తోడ్పాటును అందించి వారు ఉన్న స్థాయి నుంచి ఉన్నత స్థాయి వరకు చేరుకునేలాగా వీరు మార్గ నిర్దేశం కూడా చేస్తూ ఉంటారు. అదేవిధంగా ఈ యొక్క వృషభ రాశి వారు చురుకుదనం, సమతుల్యమైన స్వభావంతో పాటు పక్షపాత ధోరణి అనేది లేకుండా ఆలోచించడం, అలాగే దౌత్యపరమైనటువంటి లక్షణాలను అధికంగా కలిగి ఉంటారు. ఇక ఈ రాశిలో పుట్టిన వారికి త్వరగా కోపం అనేది రాదు. ఒకవేళ వీరికి కోపం వచ్చినా అది ఎక్కువసేపు ఉండదు. అలాగే ఈ యొక్క వృషభ రాశిలో జన్మించిన వారు తమ అంతర్గతమైన ఆలోచనను ఎవరితోటి పంచుకోరు. ఈ రాశివారు ఇతరుల కుయుక్తులకు అస్సలు లొంగరు. ముఖ్యంగా ఈ యొక్క వృషభ రాశిలో పుట్టిన వారికి మంచి ప్రజాకర్షణను కలిగి ఉంటారు. అయితే ఈ యొక్క వృషభ రాశిలో పుట్టిన వారు ఇటువంటి మంచి లక్షణాలను కలిగి ఉన్నప్పటికీ వారి జీవితంలో కూడా అనేక రకాలైనటువంటి కష్టాలు ఉంటాయి. ముఖ్యంగా మీరు ముఖ్యంగా కొంతమంది వల్ల ఆర్థిక నష్టాన్ని చవిచూస్తారు. దానివల్ల మీరు మానసికంగా ఎంతగానో కృంగిపోయారు. ఇక ఆర్థిక నష్టం కారణంగా మీ యొక్క కుటుంబ సభ్యులతో కూడా మీకు విభేదాలు కూడా వచ్చాయి. ఈ పరిస్థితిలో మీరు ఉన్నారని చెప్పుకోవచ్చు. అయితే ఈ వృషభ రాశి వారికి చెందినటువంటి మరికొంతమంది మాత్రం అనారోగ్య సమస్యలతో బాధలు పడుతున్నారు. ఇంకొంతమంది జీవితంలో నిరాదరణకి లోనేటటువంటి పరిస్థితులు చూస్తున్నారు. అంటే ఎవరూ కూడా వీరిని పట్టించుకోవడం లేదని ఒంటరిగా వారి యొక్క జీవితాన్ని వారు నెట్టుకు వస్తున్నారు. చాలా నిరాశలో, డిప్రెషన్లో ఉన్నారనే చెప్పుకోవాలి. అదేవిధంగా మీ కుటుంబ సభ్యులతో కూడా మీకు కలహాలు ఏర్పడ్డాయి. కుటుంబ వాతావరణం అంతా కూడా మీకు మానసికమైన ప్రశాంతత అనేది కరువైన పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇక మీ యొక్క కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత అనేది లేక ఇంట్లో ఊరికేనే గొడవలు జరుగుతూ ఉన్నాయి. ఇక ఇటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి వృషభ రాశి వారు కూడా ఈ ఒక్క వస్తువు మీ ఇంట్లో ఉంటే కనుక వెంటనే మీరు దాన్ని తీసి బయటపడేయండి. ఎందుకంటే ఆ వస్తువు రూపంలో మీ ఇంట్లో నెగటివ్ ఎనర్జీ అంటే నకారాత్మక శక్తి అనేది వ్యాప్తి చెంది ఉంది. ఇక ఆ వస్తువు మీ ఇంట్లో నుండి మీరు ఎప్పుడైతే బయటపడేస్తారో మీ జీవితంలో ఉన్నటువంటి సమస్యలకు పరిష్కారాలు లభిస్తాయి. అలాగే ఆర్థిక పరంగా మీరు ఎంతో పురోగతిని చూస్తారు. అదేవిధంగా మీ యొక్క వృత్తి జీవితంలో, ఉద్యోగ జీవితంలో, అలాగే వ్యాపార జీవితంలో మీకున్నటువంటి ప్రతి ఒక్క సమస్యకు పరిష్కారం అయితే లభిస్తుంది. అలాగే మీ జీవితం అంతా కూడా చాలా ప్రశాంతంగా సాగిపోతుంది. కాబట్టి వృషభ రాశి వారు ఈ ఒక్క వస్తువు మీ ఇంట్లో ఉంటే గనక దాన్ని వెంటనే తీసి బయటపడేయండి. అయితే ఆ వస్తువు ఏమిటి అంటే గనక విరిగిపోయినటువంటి కత్తెర. ఈ విరిగిపోయినటువంటి కత్తెర అనేది అశుభానికి సంకేతం. కొంతమంది మొదట్లో కావచ్చు, చివరిలో కావచ్చు, కొంచెం విరిగిపోయినా కానీ అది పని చేస్తుంది కదా అని ఇంట్లోనే కత్తెరను దాచిపెట్టుకుంటారు. ఈ విధంగా చేయడం వల్ల మీరైతే ఎన్నో రకాల సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. కుటుంబ వాతావరణం అంతా కూడా ప్రశాంతత లేకుండా మారిపోతుంది. అలాగే మీ యొక్క జీవితంలో నిరాదరణకు లోనవుతారు. అలాగే ఆరోగ్య సమస్యలు, ముఖ్యంగా అప్పుల బాధలు కూడా మిమ్మల్ని వెంటాడుతూ ఉంటాయి. మీకు కష్టాలు తప్పవు. కాబట్టి మీరు విరిగిపోయినటువంటి కత్తెర మీ ఇంట్లో ఉంటే గనక వెంటనే దాన్ని స్క్రాప్లో వేయడం కావచ్చు, లేకపోతే మీరు దాన్ని బయట పడివేయడం కావచ్చు. ఈ మార్చి 14వ తేదీన హోలీ పౌర్ణమిలోపు ఖచ్చితంగా చేయాలి. లేకపోతే మాత్రం మీరు సమస్యలను కొన్ని తెచ్చుకున్న వారు అవుతారు. కాబట్టి ఈ విషయంలో వృషభ రాశి వారు తగిన జాగ్రత్తలు తీసుకోండి. అప్పుడే మీకు ఈ హోలీ పండుగ తర్వాత మీకు కోట్లు గడించే యోగం సిద్ధించి తీరుతుంది. ఇక ఈ వృషభ రాశి వారు జీవితంలో శుభ ఫలితాలు పొందడానికి నిత్యం శివారాధన చేయండి. అద్భుతమైన ఫలితాలను పొందుకుంటారు. అలాగే ప్రతి శుక్రవారం రోజు మీ ఇంట్లో ధూప దీప నైవేద్యాలతో ఆ శ్రీ మహాలక్ష్మి దేవిని ఆరాధించండి. మీ జీవితంలో చక్కటి శుభ ఫలితాలు మీకు లభిస్తాయి. అదేవిధంగా మీ శక్తి మేరకు దాన ధర్మాలు కూడా చేయండి. మీరు అపారమైన పుణ్య ఫలితాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. ఫ్రెండ్స్, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.